అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందాలని చాలామందికి అయితే ఉంది. ఇక్కడ ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. వారందరికీ కూడా మనకు ఇక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కాబోతున్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. మరి డబ్బులు ఏ తేదీ నుంచి వస్తాయి, ఎవరికి వస్తాయి, ఎవరికి రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే ఎన్నో అవకాశాలను ఇచ్చింది, ఎన్నో అప్డేట్స్ను కూడా మనకు ఇస్తూనే ఉందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మనకు రావాలి అంటే మనం తప్పకుండా ఇలా చేస్తేనే మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న వారు ఇప్పటికే మనకు ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం కూడా అవకాశం ఇస్తూ ఉంది. ఇలా ఎన్నో రకాలుగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉందన్నమాట. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
అప్లై చేసుకుంటేనే ఒక పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు తప్పనిసరిగా మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు ఎలా చేసుకోవాలనేది చూస్తే మీరు తప్పకుండా దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. వెంటనే కూడా దరఖాస్తు చేసుకుని మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా one B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో దరఖాస్తు అనేది చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు అర్హుల జాబితాలో చోటు అనేది కల్పిస్తారు. మరి అర్హుల జాబితాలో కనుక మీకు పేరు వస్తే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా నేరుగా అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా మీరు ఇలా చేయండి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మనకు కేబినెట్ మీటింగ్లు కూడా జరిగాయి. వీటిలో అప్డేట్ అయితే ఇచ్చారు. తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల వంద కోట్ల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల కోసం సిద్ధం చేశాయి. మరి రైతులు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే వారికి ఇక్కడ డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మనకు తాజాగా ఈ యొక్క పథకం ద్వారా మనము లబ్ధి పొందడానికి మనకు అవకాశం అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినటువన్నీ కూడా చేసుకోండి. మీకు నేను ఎప్పటి నుంచి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నాను. మరి ఇస్తూ ఉంటే మీరు దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీరు తప్పకుండా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అయితే మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఇచ్చేందుకు చాలా సిద్ధంగా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు కనుక తీసుకోకుండా ఉంటే మీరు తప్పకుండా ఈ పంతొమ్మిదో విడత డబ్బులను తీసుకోవడానికి ఎందుకు డబ్బులు పడలేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక వివరాలన్నీ కూడా సరి చేసుకుంటే మీకు పంతొమ్మిదో విడత డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట. మరి తప్పకుండా మీరు సిద్ధంగా ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా క్లారిటీగా మీకు డబ్బులను అయితే అందిస్తాయి.
అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకుని రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది రైతు భరోసా కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల ఇరవై రెండో తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఆరు వేల ఐదు వందలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ నాలుగు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మీకు రావడం.
ఇక ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. మరి ముందుగా చూసుకుంటే మనకు ఆరు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తారని మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనకు మరొకసారి ఏపీ ప్రభుత్వం ఏడు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా పదిహేడు పదిహేడు వేల రూపాయలు హెక్టార్కి ఇస్తుంది. మరి ఎవరైనా సరే మనకు డబ్బులు కనుక అంటే ఏదైనా సరే మిగిలినటువంటి వాటి ద్వారా మీరు కనుక కోల్పోయి ఉంటే పంట నష్టం కానీ ఇవన్నీ కూడా వాటి ద్వారా కూడా మీకు సాయం అయితే అందిస్తామని చెప్పింది కదా. మరి ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులు నష్టపోకుండా మీకు పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తాయన్నమాట. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు జమ కాబోతున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయం ద్వారా పొందాలి మీరంటే మీరు తప్పకుండా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవాలి. మరి పిఎం కిసాన్ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు మూడు వేల అంటే విడతకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ ఆరు వేల రూపాయల సాయాన్ని మీరు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను బట్టి మీకు ఇక్కడ సాయం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకోకుండా చాలామంది ఉన్నారు, ఇంకా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఇక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అందించేందుకు రెడీగా ఉంటాయి. తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలనుకుంటే తప్పకుండా మీరు ఇలా చేసుకుని ఉండాలి. ఎప్పటికప్పుడు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలన్నమాట. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి అర్హుల జాబితా కూడా ఈ నెల చివరికల్లా అర్హుల జాబితాలు విడుదలవుతాయి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరు వస్తే దాని ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందిస్తూ ఉంటాయి. మరి తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం ఇలా ఇవన్నీ కూడా చేసుకునే డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేస్తూ ఉంటారు. ఇది ప్రస్తుతానికి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.